Hi everyone, welcome to Narsipatnam Insights. మా మదర్ సారీకి ఎంబ్రాయిడరీ వర్క్ చేద్దామని బొటెక్ కోసం నర్సీపట్నం కాంప్లెక్స్ దగ్గర ఇండియన్ ఆయిల్ బంక్ పక్కన ఉన్న జీవన డిజైనర్స్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అండ్ మగ్గం వర్క్ బొటెక్కి వచ్చేసాం. సారీకి తగ్గట్టు best embroidery designs and collection ఇక్కడ సజెస్ట్ చేస్తారు. అండ్ మనకు కావాల్సిన డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే చాలు, స్పెషల్ కేర్తో డిజైన్ చేసి శారీని ప్రొవైడ్ చేస్తారు. అంతేకాకుండా ఇక్కడ మనకి ఎంబ్రాయిడరీ, మగ్గం work, saree pleating, saree draping and customized stitches for uniform, blouses, ghagra, lehenga dresses కూడా స్టిచ్చింగ్ చేస్తారు. మన premium fancy suits, blazers and saree fabric and dye damage కాకుండా కెమికల్ యూస్ చేసి మెటీరియల్ డ్యూరబిలిటీ ఉండేలా డ్రై వాష్ సర్వీస్ కూడా చేస్తున్నారు. శారీస్కి saree rolling, saree polishing, steam iron best ప్రైజెస్కి చేసి మన నర్సీపట్నం లోకల్లో ఫ్రీ డెలివరీ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఎవరికైనా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి టైలరింగ్ కూడా నేర్పిస్తున్నారు. కాంటాక్ట్ అండ్ డీటెయిల్స్ కోసం చెక్ the description. మీరు కూడా బెస్ట్ ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్స్ అండ్ డ్రై వాష్ కోసం చూస్తుంటే do visit Jeevana Designers. For more content do
అలాగే ఈరోజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన గౌరవ స్పీకర్ గారు సిహెచ్ అయ్యన్న పాత్రుడు గారికి స్వాగతం. వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం కరతాళ ధ్వనులతో. అదేవిధంగా.
శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రకృతిభిః దేవైః సదా పూజితా సా మం పాతు సరస్వతి భగవతి నిర్శేషజాడ్యాపహ.
కృష్ణుడు రాముడు వేషాలు వేసేవాడు ఎక్కువ, దేవుడి వేషాలు. ఆ ఆ డైలాగ్ ఏంటంటే ఏం కావాలో కోరుకో అని అన్నాడు. సినిమాలో డైలాగ్ ప్రసాద్ దేవుడు చెప్పాడు కదా, నీకు ఏం కావాలో కోరుకో వరం అన్నట్టు, నీకేం కావాలో కోరుకో అన్నాడు.
సైడ్ మనం వెనక్కి వచ్చేయలేం, వాళ్ళు ఇలా వచ్చి వెళ్ళిపోతారు. స్వామి చూడక్కర్లేదు, మామూలుగా తీసి.
న్యాచురల్ ఉండాలి ఏదైనా. అట్లే అట్లే తీసుకునే అట్లే అలాగే అట్లే సాంబార్ అది ఒకటి.
ఉమ్, ఉమ్, అదే.
న్యాచురల్ న్యాచురల్ ఉండాలి. కొంచెం ఇలా సైడ్ రండి ఆడికి.
తీయడానికే మన వాళ్ళని ఎట్టాం. అంటే నువ్వు వర్కింగ్ స్టిల్ లాగా మాత్రం తీయలేదు అనుకో. సై సార్ ఏం చెప్పారు? నువ్వు ఎవరిని ఆగమంటావు, ఆగమని చెప్పారు.
ఈ అమ్మాయి అడ్డొస్తుంది. ఈ అమ్మాయి అమ్మ
అమ్మ నువ్వు అలాగ ఉండమ్మా.
అమ్మ ఒకసారి
నువ్వు వచ్చి నువ్వు వచ్చావా?
చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, తర్వాత మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు లోకేష్ గారు కలిపి ఒక కార్యక్రమాన్ని రూపొందించారు. ఈ కార్యక్రమం ఆల్రెడీ హై స్కూల్స్లో ఉంది. ఎలిమెంటరీ స్కూల్స్లో, హై స్కూల్స్లో కూడా ప్రతి స్కూల్లో మధ్యాహ్న భోజనం ప- పథకం పెడుతున్నారు. అయితే కొత్తగా ఇంటర్మీడియట్లో కూడా ఈ పథకం పెడితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచన చేసి ఇంటర్మీడియట్లో కూడా అటెండెన్స్ శాతం కానివ్వండి, ఎడ్యుకేషన్ ఇంప్రూవ్మెంట్ చేయడం కోసం కానివ్వండి, మీ చదువుకున్న పిల్లలకి పర్సంటేజ్ పెంచడం కోసం ఒక ఆలోచన చేసి మరి ఈ రోజు నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ రోజే స్టార్ట్ చేస్తున్న సంగతి మీ అందరికి తెలుసు. మరి ఇంకా సంతోషదాయకం ఏంటంటే ఈ పథకం పేరు డొక్కా సీతమ్మ అని పేరు పెట్టారు. ఈ జనరేషన్ మీకు ఈ జనరేషన్లో మీ ఎవరికి డొక్కా సీతమ్మ అని తెలియదు, నాకు తెలుసు. పెద్ద పెద్దవాళ్ళకే తెలియట్లేదు, మర్చిపోయారు. ఇవి ఎవరంటే ఒక సామాన్య మహిళ, కోటీశ్వరులు కాదు కాదు డబ్బులున్నవాడు కాదు. కానీ వాళ్ళ ఊర్లో ఆవిడ ఏం చేసిందంటే పూర్వం అప్పుడు ఇప్పుడు చాలా సంవత్సరాల క్రితం ఆవిడ ఏం చేసిందంటే ఆ ఊరికి ఎవరన్నా అతిథులు వస్తే, లేదా ఎవరన్నా ప్రయాణికులు వెళ్ళినప్పుడు కానీ, ఆ నైట్ హాల్ట్ ఉన్నప్పుడు కానీ, ఆ రోజుల్లో భోజన హోటళ్ళు కానీ టిఫిన్ హోటల్ కానీ ఉండేవి కాదు విలేజ్లో. ఏదైనా విలేజ్ వెళ్తే ఎవరన్నా ఇంట్లో భోజనం పెడితే భోజనం చేసేవాళ్ళు. హోటల్స్, కాఫీ హోటల్స్ కూడా ఉండేవి కాదు ఆ రోజుల్లో. ఏమి ఈమె ఏం చేసిందంటే ఆ ఊరు ఎవరన్నా వచ్చి వస్తే ఆవిడ ముందే పేదవావిడ, బాగా డబ్బులున్న ఆవిడ కాదు, వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనం పెట్టింది ఫ్రీగా, డబ్బులు తీసుకోకుండా భోజనం పెట్టింది. ఆ రోజుల్లో, ఈ రోజుల్లో కాదు.
నా చిన్నతనానికి ఇప్పటికి తేడా కనపడుతుంది, మనకే కనపడుతుంది, మీకు కనపడుతుంది. సంక్రాంతి అంటే ప్రతి వీధిలో తీర్థాలు, భజనలు, కొమ్మదాసులు, హరికథ దాసులు. ఎవడం కనపడుతున్నాడా? ఎవడు కనపడలే. సరే, అది అలా ఉంచు. ప్రజల్లో కూడా పండగ ఉత్సవాలు కనపడలేదు మొక్కల్లో. పూర్వం అయితే పొలం పండించుకొని ధాన్యం దా నూర్చుకొని సంక్రాంతికి ఎంజాయ్ చేసేవారు. పది మందికి ధాన్యం పోయడం పేదవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ సాయిల్లో ఎంతసేపు పండగ అంటే బట్టలు వేసుకోవడం, సినిమాకు పోవడం, కుర్రోళ్ళందరూ వెళ్ళి మందు తాగడం, ఇదే పండగ. మన సాంప్రదాయాలన్నీ పోతున్నాయి. అంచేత నేను చంద్రబాబు నాయుడు గారికి నేను రిక్వెస్ట్ చేశాను, ఇప్పుడు మధ్యాహ్న భోజన పథకం పెట్టినట్టే కంపల్సరీగా మన రాష్ట్రంలో అన్ని పంచాయతీల్లో కూడా ఉగాది ప పండగ జరగాల.
అమ్మాయి
అన్ని పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి మనకి. పద్నాలుగు వేల పంచాయతీల్లో ఆ రోజు పూజ జరగాల. రా ప్రతి ఊర్లో రామ్కోలు ఉంటుందా? రామ మందిరం. రామ మందిరంలో ఆ ఊర్లో పది మంది, ఇరవై ముప్పై మంది కూర్చొని పంచాంగ శ్రావణం అంటారు కదా, అది చేసుకొని పూజ చేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది. తెలుగుదనం రాదు. ఉపన్యాసాలు ఇస్తావు తెలుగుదనం తెలుగుదనం అని, పండగలు మర్చిపోయి తెలుగుదనం ఏంటి?
రెడ్డి రెడ్డి గారు పిల్లలు.
అంచేది ఈ సంవత్సరం నుంచి ఉగాది ప్రతి పంచాయతీ హెడ్ క్వార్టర్లో చెయ్యాలని చెప్పి గవర్నమెంటే ఒక నిర్ణయం తీసుకొని పంచాయతీల ద్వారా కార్యక్రమం చేయాలని చెప్పి.